Welcome back. Eluru జిల్లా చింతలపూడిలో ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం వల్ల పేద ప్రజలకు, మధ్యతరగతి వారికి లాభం చేకూరుతుందని ఎంపీడీఓ కామేశ్వరి అన్నారు. చింతలపూడి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం దగ్గర నుండి ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సభలో ఎంపీడీఓ కామేశ్వరి మాట్లాడుతూ జీఎస్టీ వల్ల సన్న చిన్నకారు రైతులకు వ్యవసాయ పనిముట్లపై జీఎస్టీ తగ్గిందని, అలాగే గృహోపకరణాల వస్తువులపై జీఎస్టీ తగ్గడంతో ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం కమలకుమారి, ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ శ్రీనివాసరావు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది మరియు వెలుగు సీఏలు, సీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఎకనామిక్స్ లెక్చరర్ గారు స్కైలాబ్ గారు మనకి ఆ ఎకనామిక్ ట్రెండ్స్ మీద, ఫ్యూచర్ ప్లాన్స్ మీద మన విలువైన సమయాన్ని కేటాయించి మనందరికీ సజెషన్స్ ఇవ్వాల్సిందిగా కోరి మన గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సార్ కాకుండా ఏంటంటే ఇవాళ మనకి ఇంకా బాగా జరిగే ప్రోగ్రామ్, కానీ మార్నింగ్ నుంచి వాన వల్ల కొంత డిస్టర్బ్ అయింది. అయినా కూడా అందరూ ప్రోగ్రామ్ టైంకి అందరూ బాగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you very much. ఒకటి ఏంటంటే ర్యాలీ, బైక్ ర్యాలీ అంటే మనం ఎప్పుడైతే అందరూ కూడి సెంటర్కి వెళ్ళామో అందరిలో చూసే పబ్లిక్ అందరిలో కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏంటి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, ఏంటి ఇలాగ ర్యాలీ ఎందుకు చేస్తున్నారు అని. దాని మీద ఏంటంటే ఈ జిఎస్టీ ప్రోగ్రామ్ తగ్గింది కాబట్టి ప్రజలందరిలో ఒక అవేర్నెస్ కల్పించడం కోసం. అలాగే సెకండ్ వచ్చేసరికి స్వదేశీ ఉత్పత్తులు మనకి మనమే ఉత్పత్తులు తయారు చేసుకుని మన ప్రజలందరికీ అమ్మడం వల్ల బయట ఆర్థిక లాభం వాళ్ళకి కాకుండా ఆ ఆర్థిక లాభాన్ని మనమే అనుభవించాలి అనే కాన్సెప్ట్. వీటిల్లో ఏంటంటే మనకి లేనివి చాలా ఉన్నాయండి. మనకి ఇక్కడ కొన్ని ఐటమ్సే ఉన్నాయి. పాలు ఉత్పత్తులు పురోగతి అభివృద్ధి చెందుతాము, దీనివల్ల ఫ్యూచర్ తరాలన్నీ కూడా ఎంత లాభపడతాయి అనే ఉద్దేశాన్ని మనందరికీ కూడా మనకి కొంతవరకే తెలుస్తుంది. ఎకనామిక్ వాళ్ళకి ఆర్థిక వ్యవస్థ గురించి పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళతోటి మనకి అవగాహన కల్పించే కార్యక్రమం ఒకటి మీటింగ్ అరేంజ్ చేయమనడం జరిగింది. దాని సందర్భంగా మనకి లెక్చరర్ గారు.